ఒక్క ముక్కలో చెప్పాలంటే పాకిస్తాన్కు ఓ రేంజ్లో పగిలిపోతోంది. మొన్నటి వరకు ఆర్థికంగా దివాలా అంచున ఉన్న ఆ దేశం ఐసీయూ నుంచి ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్న తరుణంలో ఇన్నాళ్లు పెంచి పోషించిన ఆఫ్ఘనిస్తాన్ మూకలు ఇప్పుడు అదే పాకిస్తాన్ పెత్తనాన్ని ప్రశ్నిస్తున్నాయి. అంటే నువ్వు పెంచి పోషించినా మా సిద్ధాంతాల ప్రకారమే నడుచుకుంటామన్న సంకేతాలనిస్తున్నారు. తాను తీసిన గోతిలో తాను పడుతుందంటే అది ఇప్పుడు పాకిస్తాన్కు సాక్షాత్కరిస్తోంది. మొత్తంగా పాకిస్తాన్ పాలకులు, ఆర్మీ రెండూ కూడా లాక్కోలేక పీక్కోలేక చస్తున్నాయి. పాముకు పాలు పోసి పెంచితే చివరకు అవి కాటేస్తాయన్న విషయం ఇప్పుడు పాకిస్తాన్కు బోధపడుతోంది. మొన్నటి వరకు ఆఫ్ఘనిస్తాన్ను తమ అదుపాజ్ఞల్లో పెట్టుకోవాలని, పరోక్షంగా ఆ దేశాన్ని తమ ఏలుబడిలో ఉంచుకోవాలని చూసిన పాకిస్తాన్ ఇప్పుడు ఆ దేశంలోని పాలకుల దెబ్బతో ఉక్కిరిబిక్కిరవుతోంది. పొరుగున ఉన్న బంగ్లాదేశ్ ఛాందసవాదులు ఇంకా పాకిస్తాన్ను మళ్లీ తమ భూభాగంలోకి తెచ్చుకోవాలని, వారితో కలిసి ప్రయాణం చేయాలని చూస్తుంటే ఆ దేశానికి పొరుగున ఉన్న ఆఫ్ఘనిస్తాన్ taliban పాలకులు మాత్రం పాక్తో గతం గతహ అంటున్నారు. తమ భూభాగంపై దాడులు చేస్తే వెయ్యి కిలోమీటర్లు తవ్వి పాతాళంలో పాతరేస్తామంటోంది అక్కడి taliban దండు. ఆఫ్ఘనిస్తాన్లో పౌర పాలన అంతమయ్యే వరకు అక్కడ తాలిబన్లకు అండగా నిలిచిన పాకిస్తాన్ ఇప్పుడు తాలిబన్ల అండతో రెచ్చిపోతున్న మూకలపై దాడులకు దిగడాన్ని taliban సర్కార్ తట్టుకోలేకపోతోంది. ఇటీవల పాకిస్తాన్ జరిపిన దాడుల్లో భారీ సంఖ్యలో ఆఫ్ఘాన్ పౌరులు మృతి చెందితే పాకిస్తాన్ మాత్రం తీవ్రవాదులను ఏరిపారేశామంటూ చెప్పడాన్ని వారు అస్సలు జీర్ణించుకోలేకపోతున్నారు. మొత్తంగా పాక్ దాడుల్లో వంద మంది వరకు ప్రాణాలు కోల్పోయినట్టు తెలుస్తోంది. వారిలో మహిళలు, చిన్నారులే ఎక్కువగా ఉండటంతో ఆఫ్ఘనిస్తాన్ పాలకులు జీర్ణించుకోలేకపోతున్నారు. ఇలాగే ఉంటే వచ్చే రోజుల్లో ఇంకేం చేస్తారోనని వారు ఆవేదన చెందుతున్నారు. మొత్తంగా ఇప్పుడు యుద్ధం జరుగుతున్న ప్రాంతాలు అన్నీ కూడా తెహ్రిక్ ఈ taliban పాకిస్తాన్ టీటీపీ కంట్రోల్లో ఉన్న ప్రాంతాలని తెలుస్తోంది. వాస్తవానికి టీటీపీ ఆఫ్ఘాన్ తయారు చేసిన, పాకిస్తాన్ మద్దతిచ్చిన ఒక తీవ్రవాద కంప. ప్రస్తుతం ఈ తీవ్రవాద సంస్థ పాకిస్తాన్ సైన్యానికి కునుకు లేకుండా చేస్తోంది. వివిధ రకాల ఉగ్రవాదులకు మద్దతివ్వడం, ఆశ్రయం కల్పించడం అన్నది పాకిస్తాన్ ఆరంభ విదేశాంగ విధానంలో భాగం. వినాశకరమైన విధానం ఇప్పుడు తన కళ్లను తనే పొడుచుకునేలా చేస్తోందని దాయాది దేశానికి ఇప్పుడిప్పుడే అర్థమవుతోంది. పెరట్లో పాములను ఉంచుకోవడం వల్లే పాకిస్తాన్ ఈ ప్రమాదాన్ని ఎదుర్కొంటోందని నాటి అమెరికా విదేశాంగ మంత్రిగా ఉన్న హిలరీ క్లింటన్ చేసిన కామెంట్ ఇప్పుడు ఎంతో అర్థవంతమని రుజువైంది. అసలు ఈ దాడులు ఎందుకు జరుగుతున్నాయి? మొత్తం వ్యవహారంపై పాకిస్తాన్ పెద్దగా స్పందించనప్పటికీ పాకిస్తాన్ దౌత్యం విఫలమవుతోందని మాత్రం అర్థమవుతోంది. పాకిస్తాన్ కీలక దౌత్యవేత్తల కోణంలో ఈ మొత్తం పరిణామాలను చూడాలి. పాకిస్తాన్ ప్రముఖ దౌత్యవేత్త మొహమ్మద్ సాదిక్ ఆరేళ్లు ఆఫ్ఘనిస్తాన్లో అంబాసిడర్గా పనిచేసి తిరిగి పాకిస్తాన్లో ఉంటున్నారు. కానీ ఘర్షణల నేపథ్యంలో తిరిగి పాక్ పాలకులు ఆయనను ఆఫ్ఘనిస్తాన్కు పంపించారు.
ఇటీవల కాబూల్లో ఆయన ఆఫ్ఘనిస్తాన్ పాలకులు అమీర్ ఖాన్ ముత్తాకీ నేతృత్వంలోని విదేశాంగ మంత్రిత్వ శాఖ సాదిక్కు ఘన స్వాగతం పలికింది. తాలిబన్ల ఆధీనంలోకి ఆఫ్ఘనిస్తాన్ వచ్చాక పాకిస్తాన్ నుంచి కాబూల్కు అతిథులు వస్తూ ఉన్నారు. ఒకప్పుడు విదేశాంగ మంత్రి బిలావల్తో కాబూల్లో షికారు చేస్తూ కనిపించేవారు. నాడు ఆఫ్ఘనిస్తాన్తో సయోధ్య వల్ల ఇస్లామిక్ ఎమిరేట్ ఆఫ్ ఆఫ్ఘనిస్తాన్ లాభపడాలని భావించింది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితుల్లో మార్పు కనిపిస్తోంది. మంచి సంబంధాలను కొనసాగించి వాణిజ్యాన్ని పెంచుకోవడం ద్వారా తమకు బెనిఫిట్ కలుగుతుందని వారు నాడు పనిచేశారు. ఇదంతా తెర మీద కనిపిస్తున్నా తెర వెనక ఇంకేదో జరుగుతోంది. పాకిస్తాన్ దుందుడుకు చర్యలకు పాల్పడటాన్ని ఆఫ్ఘనిస్తాన్ జీర్ణించుకోలేకపోతోంది. ఆఫ్ఘన్ విదేశాంగ మంత్రి ముత్తాకీ స్వస్థలమైన బర్మాల్పై పాకిస్తాన్ యుద్ధ విమానాలు బాంబులతో విధ్వంసం సృష్టించడంతో మొత్తం వ్యవహారం బెడిసికొట్టింది. శరణార్థుల శిబిరం దాడుల్లో దెబ్బతినడం, టీటీపీ ఉమర్ మీడియా అధినేత అఖ్తర్ మహమ్మద్ సహా ఆ సంస్థ నేతలను లక్ష్యంగా చేసుకోవడంతో సీన్ మారిపోతోంది. పాక్ దాడులతో ఒక్కసారిగా కాబూల్లోని ఆఫ్ఘన్ పాలకులు మైండ్ బ్లాంక్ అయింది. పాకిస్తాన్ అధికారులను పిలిచి ఏం చేస్తున్నారు, తేడా వస్తే మా సంగతి తెలీదంటూ హెచ్చరించడం చిన్న విషయమేం కాదు. పాకిస్తాన్లోని కొందరు ఇలాంటి దాడులతో రెండు దేశాల మధ్య సన్నిహిత సంబంధాలను కావాలనే దెబ్బతీయాలని చూస్తున్నారన్న వర్షన్ ప్రచారంలోకొచ్చింది. రెండు దేశాల సంబంధాలలో ఘర్షణకు పాకిస్తాన్ సైన్యం కుట్రలు చేస్తోందన్న విమర్శ ఎక్కువగా వినిపిస్తోంది. ఆఫ్ఘనిస్తాన్ సార్వభౌమాధికారాన్ని రక్షిస్తామనుకుని చెప్పే తాలిబన్లకు ఈ మొత్తం వ్యవహారాన్ని సమర్థించుకోవడం కత్తి మీద సామే. పాకిస్తాన్ చర్యలను ఉపేక్షించేది లేదని ఇస్లామిక్ ఎమిరేట్ ఆఫ్ ఆఫ్ఘనిస్తాన్ స్పష్టం చేయడం కొత్త సమీకరణలకు కారణమవుతోంది. ఆఫ్ఘనిస్తాన్కు సాంప్రదాయిక కోణంలో సైన్యం లేదు. కానీ ప్రభుత్వంలో ఎక్కువ భాగం మేడ్ ఇన్ పాకిస్తాన్ స్టాంప్ కలిగి ఉండటం, ఇప్పుడు తమపై పాకిస్తాన్ దాడులకు తెగబట్టంతో మొత్తం పరిణామాలను తాలిబన్లు జీర్ణించుకోలేని పరిస్థితి తలెత్తుతోంది. ఇక పాకిస్తాన్ తమ భూభాగంలో దాడులు చేస్తే అందుకు ప్రతీకారం తీర్చుకోవడం తప్ప మరో మార్గం లేదని రుజువవుతోంది. తమ దేశంలో తాలిబన్లు తయారు చేసిన ముప్పు ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ను ఊపిరాడనివ్వటం లేదు. దాడులకు గల కారణం ఒక కోణంలో స్పష్టంగా తెలుస్తోంది. మొత్తం కాన్ఫ్లిక్ట్కు కేంద్రం టీటీపీ. ఆఫ్ఘన్ కేంద్రంగా ఉండి పాకిస్తాన్లో దాడులకు దిగే తెహ్రీక్ ఈ taliban చైనా జాతీయులను చంపేస్తోంది. చైనా పాకిస్తాన్ ఎకానమిక్ కారిడార్లో పనులు చేస్తున్న చైనా కాంట్రాక్టర్లను పనులు చేసుకోకుండా అడ్డుకుంటోంది. వారిని కాపాడుతున్న పాకిస్తాన్ సైన్యాన్ని చంపేస్తోంది. తాలిబన్ల పాకిస్తాన్ ఆత్మను టచ్ చేస్తున్నాయి. రెండు వేల ఇరవై ఒకటిలో తాలిబన్లు ఆఫ్ఘనిస్తాన్లో ప్రభుత్వాన్ని ఆధీనం చేసుకున్న సమయంలో ఇమ్రాన్ ఖాన్ ఏలుబడిలో సీజ్ ఫైర్ తర్వాత టీటీపీ బలపడింది. ఓవైపు తాలిబన్లు రాజ్యంలోకి రావడంతో ఆధునిక ఆయుధాలు సమకూరడంతో పాటుగా ఆర్థికంగా పరిపుష్టి లభించింది. దీంతో పాకిస్తాన్ తాలిబన్లు దూకుడు పెంచేశారు. ఆఫ్ఘనిస్తాన్లో ఉంటూ పాకిస్తాన్ను, అక్కడి ప్రభుత్వాన్ని తమ చెప్పు చేతల్లో ఉంచుకోవాలనుకుంటున్నారు. వీరంతా ఎక్కువగా సరిహద్దుల్లో ఉంటూ చిక్కము దొరకము అన్న చందంగా వ్యవహరిస్తుంటారు. ఇలాంటి వారిపై పాకిస్తాన్ దాడులు చేస్తోంది. ఇప్పుడు ఈ దాడులను తాలిబాన్లు వ్యతిరేకించకపోతే స్థానికంగా అక్కడ ప్రభుత్వం పట్టుకోల్పోతోంది.
పాకిస్తాన్ తొత్తులుగా తాలిబన్లు ఉన్నారన్న ప్రచారం జరిగితే అది అక్కడి ప్రభుత్వానికి మరణ శాసనమవుతుంది. Islamic State in Khorasan I S K తాలిబన్లను ఊపిరాడనివ్వటం లేదు. ఇప్పుడు పాకిస్తాన్పై తెగబడే టీటీపీకి మద్దతు ఇవ్వకుంటే వారంతా ఐఎస్ఐఎస్ తరహాలో పనిచేసే ఐఎస్కేతో జతకడితే అసలుకే ఎసరన్న టెన్షన్ ఉంది. టీటీపీకి సపోర్ట్ చేయకుండా పాక్ బలగాలకు మద్దతిస్తే దేశంలో దెబ్బ. అలా కాదని పాకిస్తాన్తో యుద్ధం చేస్తున్న టీటీపీకి మద్దతిస్తే తమను పెంచి పోషించిన పాకిస్తాన్కు ఎదురు తిరిగినట్టవుతుందన్న వర్రీ. అంతిమంగా అటు taliban ప్రభుత్వానికి in front there is crocodile festival అన్నమాట. ఇప్పుడు టీటీపీకి మద్దతు ఇవ్వకుంటే వారంతా ఐఎస్కేతో జతకడితే వామ్మో వింటేనే కష్టం అన్న భావనతో తాలిబన్లున్నారు. అందుకే ఆఫ్ఘన్లోని తాలిబన్లు టీటీపీకి మద్దతు ఇవ్వాల్సిందే. వారు పాకిస్తాన్పై చేసే అరాచకాలకు సపోర్ట్ చేయాల్సిందే. ఇలాగే చేయడం ద్వారా పాకిస్తాన్ దాడులను ఎదుర్కోవాల్సిందే. టీటీపీ లక్ష్యం ఒకటే, ఆఫ్ఘనిస్తాన్లో ఏదైతే ప్రభుత్వం ఏలుబడిలో ఉందో పాకిస్తాన్లో కూడా సర్కార్ అలాగే ఉండాలని, ఇస్లామిక్ షరియాను తూచా తప్పకుండా అమలు చేయాలని డిమాండ్ చేస్తోంది. అంతిమంగా టీటీపీపై పోరాటానికి పాకిస్తాన్ సైన్యాన్ని, ఇంటెలిజెన్స్ను పెద్ద ఎత్తున వాడాల్సి వస్తోంది. గతంలో ఇండియాపైకి కశ్మీర్లో చొరబాట్లకు పంపే వ్యవస్థలను ఇప్పుడు తన దేశాన్ని కాపాడుకోవడం కోసం వినియోగించాల్సి వస్తోంది. ఏడు వందల ఎనభై ఐదు దాడుల్లో వందల మంది సైన్యాన్ని కోల్పోయింది. ఇటీవల అత్యంత క్రూరమైన దాడిలో ముప్పై ఐదు మంది సైనికులు మరణించడంతో పాకిస్తాన్ నిద్ర మేల్కొంది. ఉగ్రవాదులను ఏరివేయటానికి పాక్టియాకు ఎదురుగా ఉన్న ప్రాంతాల్లో పాకిస్తాన్ భద్రతా దళాలు ఐబీఓ ఇంటెలిజెన్స్ ఆధారిత ఆపరేషన్ వైమానిక దాడులకు తెగబడింది. ఇలాంటి చర్యలు పాకిస్తాన్ను ఆఫ్ఘనిస్తాన్ ప్రజల్లో దోషిగా నిలబెడతాయి. అంతకుముందు లక్కీ మార్వాట్లో పాకిస్తాన్ సైన్యం చర్యలపై ఆఫ్ఘన్ ప్రజలు తిరుగుబాటు చేశారు. పాక్ సైన్యం ఈ ప్రాంతంలో జోక్యాన్ని తగ్గించుకోవాలని డిమాండ్ చేశారు. సింధు రహదారిలో ఆందోళనకు దిగారు. ఉత్తరాన కుర్రం ప్రాంతంలో అటు పాకిస్తాన్ ఇటు ఆఫ్ఘనిస్తాన్ బలగాల మధ్య అంతులేని సంఘర్షణ జరుగుతోంది. ఇక్కడ షియా మెజారిటీ ఉన్నా సున్నీలలో స్థిరపడేందుకు ప్రయత్నిస్తుండటంతో యుద్ధం జరుగుతోంది. కుర్రం కాబూల్ చేరుకోవడానికి అతి చిన్న మార్గం. ఆఫ్ఘనిస్తాన్లోకి వెళ్లేందుకు ఇది చాన్నాళ్లుగా ప్రధాన ప్రవేశ కేంద్రం. రావల్పిండిలోనూ స్థానికులు పాకిస్తాన్పై ఆగ్రహంగా ఉన్నారు. ఖైబర్ పఖ్తూన్ అనే ప్రావిన్స్ పాకిస్తాన్ ఆధీనంలో ఉంటున్నప్పటికీ అక్కడ ఆఫ్ఘన్ జాతీయులు మెజారిటీ. వారంతా అక్కడ తమపై పాకిస్తాన్ డామినేషన్ ఏంటంటూ మండిపడతారు. ఒక రకంగా చెప్పాలంటే ఇండియా భూభాగంలో ఉన్న జమ్మూ కాశ్మీర్లా మన ఆధీనంలో ఉంటే కొందరు వేర్పాటువాదులు ఎలాంటి రాజకీయాలు చేస్తారో ఇప్పుడు పాకిస్తాన్కు ఖైబర్ పఖ్తూన్లో సిచ్యువేషన్ అందుకు ఏమాత్రం తీసిపోనట్టుగా ఉంది. అక్కడ ఉన్న ప్రజల ఆహార్యమంతా ఆఫ్ఘనిస్తాన్తో కలిసున్నట్టుగా ఉంటుంది. కానీ కంట్రోల్ అంతా పాకిస్తాన్దే.
అందుకే అక్కడి ప్రజలంతా మాపై మీ పెత్తనమేంటని మండిపడుతున్నారు. ప్రజాకర్షకమైన మంజూర్ పష్తీన్తో సహా శాంతియుత పష్తూన్ తహఫూజ్ ఉద్యమం, పష్తూన్ ప్రొటెక్షన్ ఫోర్స్ లేదా పీటీఎం నాయకుల అరెస్టుల తర్వాత గిరిజన ప్రాంతాల్లో ఈ అసంతృప్తులు ఎక్కువవుతున్నాయి. అర్ధ శతాబ్దపు దోపిడీ, హింస తర్వాత వారు శాంతి కోరుకుంటున్నారు. తమ భూభాగంలో ఉన్న గనులను తవ్వుకోవడమే కాక చెక్పోస్టులను పెట్టి తమను రెండో తరగతి పౌరుల్లా చూడటాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు. పాకిస్తాన్ భూభాగంలో ఉన్న తాము ఆఫ్ఘనిస్తాన్లోకి స్వేచ్ఛగా వెళ్లకపోతే ఇక తమ జీవితానికి అర్థం లేదంటారు వాళ్ళు. ఇలా పరిస్థితులుంటే మరోవైపు పాకిస్తాన్ పీటీఎంను నిషేధించాలని తీసుకున్న నిర్ణయం పాకిస్తాన్పై ఆ ప్రజల ఆగ్రహానికి కారణమవుతోంది. ఉద్యమ నాయకులను అరెస్టు చేయడాన్ని ప్రజలు కోపగించుకుంటున్నారు. ఆఫ్ఘనిస్తాన్లో రెండో అతిపెద్ద సమూహం పష్తూన్ల పరిస్థితే ఇలా ఉంటే మిగతా జాతుల పరిస్థితి ఏంటని వారు ప్రశ్నిస్తున్నారు. అందుకు పాకిస్తాన్పై పోరాటం చేయాలంటున్నారు. తాలిబన్లు పాకిస్తాన్ సైన్యంపై ప్రతీకారం తీర్చుకుంటానని శపథం చేస్తున్నారు. మొత్తం వ్యవహారంలో తాలిబన్లు రెండుగా చీలిపోయారు. సిరాజుద్దీన్ హక్కానీ, ముత్తాకీ వంటి నాయకులు ఆఫ్ఘన్ కంటే ఎక్కువ పాకిస్తాన్ వాసులుగా గుర్తింపు పొందారు. ఇక్కడ taliban నాయకుల వ్యక్తిగత ఆశయాలు, పష్తూన్ జాతీయవాదం అన్నింటికంటే ముఖ్యమైనది. ఆఫ్ఘనిస్తాన్పై ఆధిపత్యం చలాయించే పాకిస్తానీ కపటాన్ని గమనించాలి. పష్తూన్ జాతీయవాదం ఎన్నడూ చావలేదు, వచ్చే రోజుల్లో చచ్చే అవకాశమూ లేదు. పాకిస్తాన్ చేసే చర్యలను అక్కడి ప్రజలు ఎలా చూస్తారన్నదే అసలు విషయం. ఇటీవల సిరాజుద్దీన్ మామ ఖలీల్ హక్కానీ హత్య ఐఎస్కే సపోర్టు లేకుండా జరగదు. కాందహార్ను పాలిస్తున్న పాలకులతో ఖలీల్ విభేదించటమే హత్యకు కారణమని భావిస్తున్నారు. పాకిస్తాన్లో చదివి అక్కడి ప్రధాన మదర్సాలతో సంబంధాలున్న వారి పనిగా భావిస్తున్నారు. హక్కానీకి ఇటీవల బాంబు దాడులతో ప్రత్యక్ష సంబంధాలు ఉన్నాయి. మొత్తానికి వైమానిక దాడులు కాబూల్లో నిర్ణయాధికారంపై ఎక్కువ నియంత్రణను పొందటానికి పాక్ చేసిన హెచ్చరికగా చూడాలి. అలాగే పాకిస్తాన్పై దాడి చేస్తున్న టీటీపీ వర్గాలపై చర్య తీసుకోవడానికి ప్రయత్నించినట్లుగా భావించాలి. మొత్తంగా ఆఫ్ఘనిస్తాన్ను భయపెట్టి తమ దారిలోకి తెచ్చుకొని ఇష్టారాజ్యంగా వ్యవహరించాలని పాక్ పాలకులు భావిస్తుంటే అక్కడ పాకిస్తాన్ మద్దతుతో అధికారాన్ని దక్కించుకున్న వారు ఎలా వ్యవహరిస్తారన్నది ఇప్పుడు అత్యంత కీలకమైన ప్రశ్న. తాలిబన్లు ఒక చీలిక దిశగా సాగుతున్నారు. టీటీపీకి వ్యతిరేకంగా తీసుకున్న చర్య కాబూల్లో అతిపెద్ద ముప్పుగా ఉన్న ఖొరాసన్ ఐఎస్కేలో ఇస్లామిక్ స్టేట్కు మరింత మందితో దాడులకు దిగొచ్చు. చైనా, రష్యా నుండి లభించే మద్దతు ఆధారంగా taliban సర్కార్ ఐఎస్కేకి వ్యతిరేకంగా చర్యలకు ఆస్కారం కలిగించవచ్చు. దాదాపు ఆరు వేల మంది ఫైటర్లతో ఐఎస్కే బలీయంగా ఉందని ఐక్యరాజ్య సమితి నివేదికలు స్పష్టం చేస్తున్నాయి. మరింత ఆందోళనకరంగా టీటీపీ, అల్ ఖైదా మధ్య సహకారం వచ్చే రోజుల్లో కల్లోలానికి కారణం కావచ్చు. ఇండియాకు, మయన్మార్, బంగ్లాదేశ్లకు వ్యతిరేకంగా టీటీపీ ముప్పుగా భావించాల్సి ఉంటుంది. టీటీపీ అనుబంధ సంస్థలు భారతదేశంపై ఫోకస్ చేయనప్పటికీ ఐఎస్కే భారతదేశంలోని హిందూ ముస్లిం యాంగిల్ వర్కౌట్ చేస్తోందనడానికి ఆధారాలున్నాయి.
మొత్తంగా ఆఫ్ఘనిస్తాన్ విషయంలో ఇప్పుడేం చేయాలని ఇండియా తర్జన భర్జన పడుతోంది. మొత్తం వ్యవహారాన్ని మనకు అనుకూలంగా మలుచుకునేలా ప్రభుత్వ పెద్దలు కార్యాచరణ సిద్ధం చేయాలి. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆఫ్ఘనిస్తాన్ పాలకుల్ని నమ్మటం కష్టమే. పాకిస్తాన్ తయారు చేసిన మూకలు అంటే నేరుగా తాలిబన్లు కాకున్నా వాళ్లకు సంబంధించిన వారే పాకిస్తాన్కు చుక్కలు చూపిస్తున్నారు. ఆఫ్ఘనిస్తాన్లా సిద్ధాంతపరంగా పాకిస్తాన్ను మార్చాలని వారు భావిస్తున్నారు. కాబూల్, కాందహార్లతో భారతదేశం మరింతగా ఇన్వాల్వ్ కావాల్సి ఉంటుంది. అక్కడి గ్రూపుల్లో భారత అనుకూలులకు మద్దతు ఇవ్వాల్సి ఉంటుంది. నైతికంగా అండగా ఉండాల్సి ఉంటుంది. పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దుల్లో ఆయా వర్గాల మధ్య జరుగుతున్న యుద్ధంపై కన్నేసి ఉంచి ఇండియా ప్రయోజనాలు కాపాడాల్సి ఉంటుంది.